సార్ మన ప్రోగ్రాం ఎన్ని గంటలకు అని. నేను వాళ్ళకు స్పష్టంగా చెప్పా, అయ్యా మీరు ప్రోగ్రాం ఇవ్వండి కానీ మీ ప్రోగ్రాం కోసమే మీ మీ గ్రూపులు పెట్టలేదని చెప్పాం. పాపం రామ్ ప్రకాష్ గారు, అయ్యా మీరు నన్ను మీరు నన్ను పిలవలేదు, మీ ప్రోగ్రాము మీ మోటివేషన్ ఇది నచ్చి మేమే వస్తున్నాం ఇవ్వడానికి అన్నారు. వాళ్ళ వాళ్ళ ఆన్లో వే వేడి చేస్తున్నారు, వస్తున్నారు. ఇక మన శ్రీనివాసుల గ్రూపు ఈ రెండు సంవత్సరాల నుంచి మనం ఏం చేసాం, ముందుగా పది మందితో ప్రారంభమైన ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా శ్రీనివాసుల గ్రూపు ఒక్క పదిహేను రోజుల్లోనే రెండు గ్రూపులు ఫుల్ అయిపోయినాయి. అంటే రెండు వేల మంది దాటిపోయారు. అయితే దాటిపోతుర్రు, దానిలో చేరుతుండ్రు, ఈ గుడ్ మార్నింగ్లు, పొలిటికల్ మెసేజ్లు అన్నీ పెడుతుర్రు. నేను ప్రతి ఒక్కరికి చెప్పా, అయ్యా ఒక గ్రూపును ఇట్లా మెయింటైన్ చేసుకుందాం మెయింటైన్ చేసుకుందాం అంటే కొంతమంది నచ్చిన వాళ్ళు అన్నా ఓకే అన్నారు, కొంతమంది నచ్చని వాళ్ళు ఎగ్జిట్ అయ్యి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు మళ్ళీ కలుస్తున్నారు. అంటే మన గ్రూప్ విశిష్టత దానికి వాళ్ళకు అర్థమయ్యేలాగా తెలుసుకొని, అరే ఒక పేరుకు ఇది జరుగుతున్న పవిత్రత కాపాడదామని మళ్ళీ మన గ్రూప్లో జాయిన్ అయ్యారు. ఇక మేము నాకు ఒక్కటే ఆశయం చిన్నప్పటి నుంచి, నేను ఇంటర్మీడియట్ వేముల వల్ల చేశా. అప్పుడు ఒక సినీ ప్రముఖులు రజ చిరంజీవి గారు ఒక బ్లడ్ బ్యాంక్ పెట్టారని విన్నా. ఆ టైంలో ఎవరికైనా రక్తదానం చేయాలన్న వార్త నేను చదివి మా ఫ్రెండ్స్తో చెప్పా, అయ్యా మనం ఇట్లా రక్తదానం చేద్దామని అని మా ఫ్రెండ్స్ చెప్తే అప్పుడు నేను కట్టెపుల్లలు ఎక్కువ ఉన్నా పక్కగా. వాళ్ళు ఏమన్నారంటే, అరే నువ్వు ఒక్కనికి ఇస్తే నువ్వు నీకు ఇద్దరు ఎక్కేయాల్సి వస్తుంది, అందుకని నువ్వు ఇచ్చుడు పెట్టకని చెప్పారు. కానీ నా మనసులో అదొకటి ఎప్పటి నుంచో ఉంది. ఈ శ్రీనివాసులం అనే వాళ్ళ మీకు తెలుసు, ముప్పై ఏళ్ళ పై వాళ్ళమే ఉన్నాం, ఆ లోపు వాళ్ళు చాలా తక్కువ, ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు ఊర్లలో ఇప్పుడు. ఇవి నాకు ఈ రెండు వేల మంది శ్రీనివాసులు కాగానే మీకు తెలుసు గ్రూపులలో పాపం ఎమర్జెన్సీ బ్లడ్ కావాలని వస్తుంది. వాళ్ళు ఏం చేస్తారంటే చూడకుండా డిలీట్ చేయడం అట్లా చేస్తూ ఉంటారు. వాస్తవంగా నేనేం చెప్పానంటే గ్రూప్లో ఎవరన్నా యాక్టివ్గా ఉన్న ఇరవై మంది నాకు సహకరిస్తే ఒక బ్లడ్ గ్రూపు మనం పెట్టుకుందామన్నా. వాళ్ళకు పాదాభివందనాలు ఆ రోజే చెప్పారు, అన్నా మేము వస్తామని ఒక ఐదు వందల మంది నా బ్లడ్ గ్రూప్లో చేరారు. ఈ రోజు వరకు దాదాపు ఎనిమిది వందల మందికి పైగా మేము బ్లడ్ డొనేషన్ చేశాం. అయితే ఇలా బ్లడ్ చేసుకుంటూ పోతామంటే పోయిన సంవత్సరం మేము మొదటి వార్షికోత్సవానికి ఒక నెల రోజుల ముందు ఈ రెండు వేల మందిలో నేను ఓటింగ్ పెట్టిన. ఏమని, మనం ఒక వెంకటేశ్వర టెంపుల్లో కలుసుకుందాం, ఇట్లా గెట్ టుగెదర్ పెట్టుకుందాం అంటే ఆ రోజు చాలామంది ఏ ఏం పోతామన్న భావన ఒకరు, అరే మనం శ్రీనివాసులం కలుసుకుందాం అన్న భావనతోని వచ్చారు. ఒక నూట డెబ్బై నుంచి నూట ఎనభై మంది వచ్చారు. మీకు తెలుసు రాష్ట్రం మొత్తం సంచలనమైంది అది. ఓ అరే ఒకే పేరోళ్ళు ఒక దగ్గర కలుసుకున్నారట, మళ్ళీ నామాలు పెట్టుకున్నారట, మంచి కట్టుబడితోటి మన కళాచారానికి సంబంధించి మంచి దోతి గిట్ట కట్టుకొని వచ్చారు అనుకున్నారు. ఆ రోజు మీడియా మిత్రులు అందరూ కవర్ చేసారు. మేము సంతోషంగా బయటలు ఇస్తున్నాం, అయిపోయింది, ఫోటోలు దిగినాం, చాలా పండుగ వాతావరణం ఉంది. ఇక్కడే విద్యానగర్ వెంకటేశ్వర టెంపులే మాకు పురుడు పోసింది శ్రీనివాసుల గ్రూపు. నిజంగా ఆ దేవునికి కూడా పొద్దున్నే వెళ్ళి దండం పెట్టుకొని వచ్చా మనందరి తరపున. అక్కడ ఒక మీడియా మిత్రుడు గౌతమ్ విశిష్ట, ఇక్కడే ఎక్కడో ఉంటాడు ఆ మిత్రుడు, ఒకటి చెప్పిండు, మిత్రమా మీరు బ్లడ్ ఇస్తున్నారు, అప్పటి వరకు మేము మూడు వందల మందికి బ్లడ్ డొనేట్ చేసాం ఒక సంవత్సర కాలంలో, మీరు ఇస్తున్నారు కరెక్టే, ఆ బ్లడ్ అనేది ఒక కరెక్ట్ పర్సన్కి ఇవ్వండి. అంటే మీరు రోజు హాస్పిటల్ ఉన్న వాళ్ళకి ఇస్తుర్రు, వాళ్ళకు మీరు, కానీ తలసేమియా బాధిత పిల్లలకి ఇస్తే పాపం వాళ్ళకి ఇరవై రోజులకు ఒక్కసారి బ్లడ్ మార్చాలి. నిజంగా మీరు వాళ్ళకి ఇస్తే వాళ్ళకు ఒక పునర్జన్మనిచ్చిన వాళ్ళు అవుతారు. ఆ బా ఆ గౌతమ్ విశిష్టకు మన సభాముఖంగా పాదాభివందనాలు. ఎక్కడున్నా ఒక్కసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా నేను కోరుతున్నాను ఒక్కసారి మిత్రమ్మ. ఎందుకంటే మనం ఎవరినైనా మర్చిపోతాం. మా తాత ఊట్కూరు రామరెడ్డి ఒకటే చెప్పిండు, అన్నం పెట్టినోన్ని ఆదరించినోన్ని ఎప్పటికీ మర్చిపోవద్దని. ఈరోజు ఈ సభాముఖంగా నన్ను విమర్శించిన వాళ్ళకు కూడా అభినందనలు చెప్తా, అలాగే నన్ను ఆదరించిన వాళ్ళకు, నాకు మంచి సలహాలు ఇచ్చిన వాళ్ళకు, సహకరించిన వాళ్ళకు కూడా మీ అందరి ముందు నేను thanks చెప్పుకుంటాను. ఎందుకంటే ఆ గౌతమ్ వశిష్ట ఆ చెప్పడం వల్ల మా శ్రీనివాసుల్లో ప్రతి ఒక్కరూ సంవత్సరంలో ఒక్కసారి రక్తదానం చేయాలనే సంకల్పం మేము తీసుకున్నాం. ఏదే కానీ అంటే రక్తదానం చేయడం వల్ల మనం తలసేమియా పిల్లలకి వాళ్ళ ఇరవై రోజులను ఛార్జ్ అంటే ఎక్స్టెండ్ చేసిన వాళ్ళం అవుతాం ఈ ఈ రక్తదానం చేయకపోతే. దానికోసం ఆ గౌతమ్ విశిష్ట ఇచ్చిన ఆలోచనతోటి మేము ఈ రక్తదాన కార్యక్రమం సక్సెస్ఫుల్గా ఈరోజు ఒక వెయ్యి మంది గ్రూప్ కూడా నిండిపోయింది. ఇంకొకటి కూడా నాలుగు వందల వరకు ఇంకో గ్రూప్లో కూడా చేరుతున్నారు. నేను ఒకటే చెప్తా, ఏ గ్రూపులోనైనా చేరే ముందు అంటే ఆ గ్రూపు విశిష్టత మనం తెలుసుకోవాలి. ఈ గుడ్ మార్నింగ్లు అక్కడ కూడా పెట్టడం మొదలుపెట్టారు మళ్ళీ బ్లడ్ గ్రూపుల్లో కూడా వాళ్ళ పాదాభివందనాలు. ఎందుకంటే మనం పొద్దున్న లేచి గుడ్ మార్నింగ్ పెట్టినంత మట్టున్నా ఆ గ్రూపులో ఎమర్జెన్సీ కోసం అయ్యా మీకు దండం పెడతా, ఎవరైనా ఎమర్జెన్సీలో బ్లడ్ కావాలన్న వాళ్ళే ఆ గ్రూపులో ఉండండి అంటే వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోయారు, ఉన్న వాళ్ళు ఉన్నారు. పద్నాలుగు వందల మంది రక్తదానం చేశారు. నిజంగా ఈ సభాముఖంగా ఒకసారి కరతాళ దానులతోటి వాళ్ళందరికీ మనం thanks చెప్పుకుందాం, కృతజ్ఞతలు చెప్పుకుందాం. ఇక శ్రీనివాసుల రెండో కార్యక్రమం, ఇప్పటి వరకు మనం పుట్టినరోజులు చాలా ఏం చేస్తాం, కేకులు కట్ చేసుకుంటాం, నాలుగు వేలు మూడు వేలు డ్రెస్సులు కొనుక్కుంటాం, దోస్తులతో ధూమ్ధామ్ దావతులు చేసుకుంటాం. కానీ ఈ శ్రీనివాస్ అనేటోడు చరిత్రను ఒక రకంగా మార్చాలన్న ఆలోచనతోటి పడకంటి శ్రీనివాస్ అని మా సలహా మండలి మిత్రుడు, అన్నా నేను ఒక దగ్గర ఒకరు మా మిత్రులు చేసుకునే చూసిన ఏంటంటే ఒక శాలువా ఒకటి మా బర్త్డే జరిగిన మిత్రుని గప్పుదాం, దానివల్ల గౌరవం ఉంటుంది అతనికి, ఒక నేతన్న బతుకుతాడు దానివల్ల. తర్వాత ఒక వాటర్ మిలన్ కట్ చేపిద్దాం, దీనివల్ల రైతు బతుకుతాడు, పర్యావరణం బతుకుతుంది. ఇంకొకటి, నాకు ఇవాళ ఒక్క పొద్దు నేను ఈ కోడిగుడ్డు కలిపిన కేక్ తినాన భావన ఉండకుండా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఇంట్లో అందరూ తింటారు. తర్వాత భగవద్గీత ఇస్తాం ఆ మిత్రునికి, దానివల్ల మనం మన ధర్మాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఇలా నేను ఆరు వందల ఎనభై మంది మిత్రులకు రక్త పుట్టినరోజులు చేసిన. ఇది నేను ఏంటంటే ఏదో పబ్లిసిటీ కోసం చెప్పట్లే, మనలో ఒక్కరన్నా ఇలా మారితే మన సమాజం బాగుపడుతుంది, మనం మన సనాతన ధర్మాన్ని కాపాడుకున్న వాళ్ళం ఏమవుతాం. ఇలా రెండవ కార్యక్రమం తర్వాత మేము ఇక్కడ మార్కెట్ రోడ్ నుండి వెంకటేశ్వర టెంపుల్లో ప్రతి నెల లాస్ట్ శనివారం రోజు ఈ నలభై మంది మిత్రులను కలుసుకొని మన శ్రీనివాసుల సేవా సంస్థ కార్యక్రమాలు ఎలా చేద్దాం, ఎట్లా ముందుకు తీసుకెళ్దాం అన్న ఆలోచనతో ఆ నలభై మంది లేకుంటే నేను ఇవాళ వచ్చి మీ ముందు ఉండేవాడిని కాదు. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా సహకరిస్తూ అన్ని రకాల నాకు తోడ్పాటును అందిస్తూ నేనేం చెప్పినా నా వెనుక తోడున్న మా నలభై మంది శ్రీనివాసుల మిత్రులు. ఇంకొకటి మా నినాదం, ఇది పేగు బంధం కాదు పేరు బంధం. ఏదో హలో శ్రీనివాస్ చెలో కరీంనగర్ అని ఏదో స్లోగన్ లా కాకుండా ఈ పేగు బంధం కాదు పేరు బంధం. ఈ పేరు బంధంతోనే ఎక్కడ కలుసుకున్నా ఇప్పుడు మీరు గ్రామ గ్రామాల్లో గారు కూడా చెప్పారు, ఎక్కడ వెళ్ళినా శ్రీనివాసులే మో అరే మా శ్రీనివాసులు ఒక యూనిటీ ఒక గ్రూప్ ఉందని గర్వంగా చెప్పుకుంటారు. అంటే అది ఏ ఒక్కరు గొప్పతనం అంటే నేను ఒప్పుకోను, ఓన్లీ మన తల్లిదండ్రుల గొప్పతనమే అది. విన్నారా? మన తల్లిదండ్రులు స్మరించుకోవాలి ఇటువంటి టైంలో. ఇటువంటి సక్సెస్ చూడడానికి మా తల్లిదండ్రులు లేరు వాస్తవంగా ఇక్కడ, కానీ నాకు చాలా బాధాకరం. ఇట్లాంటి ఉంటే వాళ్ళు ఉంటే చూస్తే సంతోషించేవాళ్ళు. ఎందుకంటే ఈ వేల సమూహాన్ని మనం మనం ఒక దగ్గరికి తేవడం కాదు, ఒక మార్పుతో ఇలా పది మంది అన్న మారితే మా చనిపోయిన మా తల్లిదండ్రులు సంతోషిస్తారు అనుకుంటున్నాం, వాళ్ళ ఆత్మకు శాంతి కలుగుతుంది. ఇక మేము సనాతన ధర్మం పట్ల ఒక ముందు భావంతో కొండగట్టు గిరి పరీక్షలో గురువు పూజ్య గురువులు సురేషాత్మానం గారు కొండగట్టు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. అప్పుడు ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉండే ఫస్ట్. ఆ టైము మేమందరం వెళ్దాం అనుకున్న వారికి గురువు గారు ఆ రోడ్డు ఎనిమిది కిలోమీటర్ల దగ్గరికి వెళ్ళాము. అయ్యా మేము ఇట్లా కొండగట్టు గిరి ప్రదక్షిణలో శ్రీనివాసం పాల్గొంటాం, మీరు ఈ ఏదైతే సామాజికంగా సనాతన ధర్మం వైపు వెళ్తున్నారో మీ అడుగుల్లో మేము నడుస్తామంటే మాకు గురువులాగా ముందుండి అన్ని కార్యక్రమాలు మాతో చేయడానికి గురువుగారు ముందుకొచ్చారు. మేము కొండగట్టు గిరి ప్రదక్షిణలో ఒక నాలుగు సార్లు అన్న ప్రసాద వితరణ చేశాం మా సలహా మండలి సభ్యుల సహకారంతో. అది ఈరోజు గురుగారు తెలుసు, ఏడు వేల నుంచి ఎనిమిది వేల మంది సహకారం పోతుంది కొండగట్టు గిరి ప్రదక్షిణ. అంటే ఓన్లీ అరుణాచలంలో ఉన్న గురు ప్రదక్షిణను గురువుగారు కొండగట్టు వరకు తీసుకొచ్చారు. ఆ గురువుగారు మన ముందు ఉన్నారు. అదే గురువుగారు ఈరోజు అయోధ్య వరకు, అంటే ఆ పాదుకల విశిష్టత హైదరాబాద్ నుండి అయోధ్య వరకు నడుచుకుంటూ తీసుకెళ్లి అక్కడ బలరాముని పాద తీసుకొచ్చారు. మేము ఆయన గురువు గారికి వెళ్ళి ఈ ఇన్విటేషన్ ఇద్దామని వెళ్ళాం. అయ్యా మా శ్రీనివాసులకు మీరు ఏదో ఒకటి చేయాలంటే అయోధ్యకు మన కోసం వెళ్ళి అక్కడి నుంచి ఈరోజు ధర్మ కంకణాలు తీసుకొని వచ్చారు. తర్వాత మనందరికీ శ్రీరాముని పాదుకలు దర్శన భాగ్యం కలిగించారు. ఇక మేము ఆ గురువు గారి యొక్క ఆలోచన ఏంటంటే ప్రతి విద్యార్థికి కనీసం శ్రీనివాసుల్ని వారధిగా, అంటే హనుమంతుడు రాముడు లంక దాటే ముందు హనుమంతుడు సహాయం చేసినట్టు గురువుగారు ముప్పై ఎనిమిది వేల మంది విద్యార్థులకు గురువుగారు ఇచ్చిన పెన్నులు ఇక్కడున్న శ్రీనివాసులే దాదాపు అందరి విద్యార్థులకు ప్రతి విద్యార్థికి రెండు పెన్నులు ఇవ్వడం జరిగింది. బాసర సరస్వతి దగ్గర పూజించిన పెన్నులను మేము ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి చదివే పిల్లలకు, అంటే గురువుగారి ఆశయం ఏంటంటే ప్రతి సంవత్సరం రెండున్నర లక్షల పెన్నులు ప్రభుత్వ పాఠశాలలో చదివే బీద పిల్లలకు ఇవ్వాలనే వాళ్ళ ఆశయానికి మేము తోడై దాదాపు డెబ్బై ఎనిమిది వేల పెన్నులు గురువుగారి ఆ తోడ్పాటుతో అందించడం జరిగింది. అయితే ఈ పెన్నులు పుస్తకాలు ఇస్తే సరిపోద్దా, పదవ తరగతి ఎగ్జామ్స్ అయిపోయింది, పాస్ అయినాం. మా శ్రీనివాస మిత్రుడు సలహా మండలిలో ఆ మిత్రుడు ఇచ్చిన సలహా మేరకు ప్రతిభకు పట్టాభిషేకం అంటే ఈ పాస్ అయిన విద్యార్థులు మండల స్థాయిలో ఉత్తమ ప్రతిభను కనపరిచిన దాదాపు నూట ఎనభై మంది స్టూడెంట్స్ను ఒక బ్యాంక్వెట్ హాల్ ఉచితంగానే ఇచ్చారు. మనం ఎక్కడ కూడా డబ్బులు పెడదామంటే లేవు. ఈ రోజు కూడా ఈ ఫంక్షన్ హాల్ ఒక మిత్రుడు ఉచితంగా ఇచ్చిందే. తర్వాత మీ అందరి ముందు అతను కూడా మేము సన్మానించుకుంటాం. అలా ఒక బ్యాంక్వెట్ హాల్లో దాదాపు నూట ఎనభై మంది విద్యార్థులు, స్టూడెంట్స్, వాళ్ళ టీచర్స్ ముందు ప్రతిభకు పట్టాభిషేకం అని తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ ద్వారా మా సలహా మండలి మిత్రుల సహకారంతో ఒక మెడలు, ఒక సర్టిఫికెట్, ప్రశంసా పత్రం ఇస్తూ మోటివేషన్ స్పీకర్స్తో వారికి, అంటే ఇన్ని రోజులు ఇంట్లో తల్లిదండ్రుల సమక్షంలో ఉన్నారు, ఇప్పుడు ఉన్నత విద్యల కోసం కాలేజీలకు వెళ్తారు, అక్కడ వాతావరణం ఎలా ఉంటది, వాళ్ళ చదువులు ఎలా ఉంటాయి, చదువుల మీద ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలని మా మోటివేషన్ స్పీకర్ అడ్డిగా శ్రీనివాస్ గారు మంచి టైం ఇచ్చి ఒక రెండు గంటలకు రెండు గంటల వరకు వాళ్ళకి మంచి, అంటే మీరు ఎట్లా అయితే విద్యను ముందుకు అభ్యసించాలి, ఇంకా ముందు ముందు విద్య, ఉన్నత విద్యలు చదవాలో మంచి సలహాలు ఇవ్వడం జరిగింది. ఇలా మేము ఇలాంటి కార్యక్రమాలు తీసుకోబోతున్నాం. తర్వాత ప్రతి టెంపుల్లో, అంటే మేము చెప్పేది ఒక్కటే, శ్రీనివాసులు అనేవాడు ప్రతి రోజు కాకపోయినా శనివారమా ఆదివారమా భార్య పిల్లలతోని టెంపుల్కి పోవాలి. దానివల్ల మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తాం. అదే మా సామా మన మా శ్రీనివాసుల యొక్క ముఖ్య లక్షణం. ఇలా ఏదో గ్రూపులు పెట్టేసి ఆ గ్రూప్లో ఏ మెసేజ్ పెట్టకుండా అడ్మిన్ లాగా పెట్టుకున్నాడు అనే భావన కాదు. మీరెవరు ఏ దాని ఉద్దేశం ఏంటంటే మీరేదన్నా సమాజానికి ఉపయోగపడే మెసేజ్ పెడితే నాకు నూట ఎనభై ఆరు వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. మన శ్రీనివాసులతో పాటు చాలా వరకు సమాజ సామాజిక సేవకు సంబంధించిన వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. దీనిలో ఏదైనా ఒక మంచి మెసేజ్ ఉపయోగపడుతుంది అంటే ఈ నూట ఎనభై ఆరు గ్రూపుల్లో నేను ఫార్వర్డ్ చేస్తా. అంతేగాని మనం గుడ్ మార్నింగ్తో గ్రూపులు నింపడం అనేది ఈ రోజుతో వదిలేద్దాం. అందరూ ఒకసారి దీనికి సహకరిస్తారు అనుకుంటా. ఇంకొకటి నాకు నచ్చంది, మనం ఏదో మాట్లాడడానికే ఈ గ్రూపులు పెట్టలేదు.